అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటాను. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు చేతిలో రేఖల్లో కూడా మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మొన్ననే కంకణ రేఖల గురించి తెలుసుకున్నాం, మణికట్టు మీద కంకణ రేఖల గురించి. శుక్ర స్థానంలో కొన్ని ఉంటాయి, కొన్ని గీత శుక్రస్థానం ఇది. ఈ భాగం ఈ భాగం అంతా శుక్రస్థానం. శుక్ శుక్రభాగం అంటారు, శుక్రస్థానం అంటారు, శుక్రగ్రహం ఇది. ఈ గ్రహం కొంచెం గురుగ్రహం కంటే కొంచెం తక్కువలో ఉండాలి, మిగతా గ్రహాలన్నిటికంటే ఎక్కువలో ఉండాలి. అలాగున్నప్పుడు శుక్రుని యొక్క ఫలితాలు వస్తాయి. శుక్రుడు భోగభాగ్యాలు ఇస్తాడు, అష్టైశ్వర్యాలు ఇస్తాడు, సుఖాలు, సంతోషాలు, విలాసాలు శుక్రుని యొక్క ప్రాధాన్యత ఇవన్నీ ఉంటాయన్నమాట. డబ్బుకి లోటు ఉండదు, దేనికి లోటు ఉండదు. అంతే ఒక్క శుక్రుడే కాదు, గురువు, చంద్రుడు, బుధుడు అన్నీ అనుకూలించాలి. కానీ వాటన్నిటికంటే ఈ శుక్రుని యొక్క ఫలితాలు మీకు ఏ విధంగా ఉన్న ఉండాలి అనేది చెప్తాను. ఇందులో చాలా రేఖలు ఉంటాయండి. ఇందులో ఇన్ని రేఖలు ఇంకా దేనిలో కూడా ఉండవు. ఈ శుద్ధముక్కతో నేను గీసినంత పెద్దవిలాగా ఉండవు, కానీ చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న కంటికి కనిపించని రేఖలు కూడా ఉంటాయి, ఇంకా పుడుతుంటాయి, ఇంకా రకరకాల రేఖలు ఉంటుంటాయి, అనేకమైన రేఖలు ఉంటాయి శుక్రస్థానంలో, చెప్పుకోలేము. ఇవి మిగతా గ్రహాల్లో ఏదో ఒక విధంగా చెప్పగలం, ఏదో ఒకటో రెండో గీతలు ఉంటుంటాయి కాబట్టి చెప్ప ఇందులో చెప్పాలంటే చాలా కష్టం. ఒక్కొక్క గీతని రెండేసి గీతలు అని మొత్తం చూసుకొని అవి ఏ విధంగా ఉన్నాయో ఎలాగో అడ్డదిడ్డంగా రకరకాలుగా ఉంటుంటాయి అన్నమాట. అవి చూసుకోవాలంటే చాలా కష్టం. అనేకమైన గీతలు ఉంటాయి. సరే, వీటిని అన్నట్టు వదిలేద్దాం.
ఇందులో శుక్రస్థానంలో ఏ గీత లేదనుకోండి, ఏ గీత లేకపోతే ఇలాగుంటుంది శుక్రస్థానం. ఏదో ఒకటి రెండు గీతలు వేరే విషయం, కానీ ఏ గీత లేకుండా ఉంటే ప్రశాంతంగా ఏ బాధ ఏ ఇబ్బంది ఉండదన్నమాట. ప్రశాంతంగా పడుకోవడం, తినడము పడుకోవడం, తినడము పడుకోవడం, అంతే తప్పించి ఆ జాతకుడికి ఇంక వేరే ఆలోచన వేరే ఇది ఉండదన్నమాట. అలాగుంటుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది. గీతలు ఎక్కువ ఉంటే ఏదో ఒక ప్రాబ్లం, ఏదో మైండ్లో పెట్టుకోవడం, ఏదో ఒక ఆలోచన, చాలా గీతలు ఉంటాయి ఇందులో, ఏదో ఒక ఆలోచన ఏవో ఒకటి ఉంటుంటాయి. రాత్రి పదకొండు పన్నెండు వరకు నిద్ర కూడా ఉండదన్నమాట. ఏదో ఆలోచనలు కంటిన్యూగా, మంచి ఆలోచనలు కానీ చెడు ఆలోచనలు కానీ ఏవో ఒక ఆలోచనలు ఉంటుంటాయి, అవి నిద్ర పట్టదు. అలాంటివి ఉంటాయి గీతలు ఉంటాయి. గీతలు లేవనుకోండి, ఏ గీతలు లేకపోతే అదే ఇంక హ్యాపీగా అనమాట. ఎక్కడో ఉంటే వాళ్ళ అమ్మ నాన్నలు పిలవడం, రారా బాబు తిండ తినరా తినేసి వెళ్ళిపోరా అని అనడం. ఆ తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ రక్షబండ మీద ఎక్కడో కూర్చుంటాడు, ఏదో ఆటల పెక్కట లేకపోతే అష్టచెమ్మట పులిబోనం ఏదో ఒకటి ఆడుకుంటాడు, మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ లెగిస్తాడు, మళ్ళీ తింటాడు, మళ్ళీ పడుకుంటాడు. అంతే తప్పించి వేరే ఆలోచనలు ఉండవు, వేరే పని ఉండదు, ఏం ఉండదు అనమాట. అలాగుంటుంది చేతిలో ఈ ఈ సూర్యస్థానంలో ఏ రేఖ కూడా ఏ గీత కూడా లేకపోతే. మీకు చెప్పిన కొంచెం అర్థం చేసుకోండి, చెప్పినవన్నీ కరెక్ట్గా చెప్పుకుంటాను. ఏ దానిలో ఏటి కూడా లోటు ఉండదు. ఎవరు సగం చెప్పి వదిలేయడం ఇలాంటివి ఏమి ఉండవు. అందరికీ తెలియడానికే చెప్పుకుంటాను నేను. అర్థం చేసుకోవడానికి మంచిగా ఉంటే మంచిగా వస్తుంది ఏ ఒక్కటైనా, చెడుగా రేఖలు ఉంటే చెడుగా వస్తాయి. చెడుగా ఉన్నట్టు కొన్ని ఏవో శాంతులు దోషాలు ఇలాంటివి కొన్ని తొలగడానికి గ్రహ దోషాలు చేసుకోవచ్చు. హోమాలు అభిషేకాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చేసుకోవచ్చు. మంచిగా ఉంటే ఏవి అవసరం లేదు. ఇందులోన మంచిగా చూసుకుంది ఒక త్రిభుజం, ఒక త్రిభుజం ఉందనుకోండి, ఇంత నేను వేసిన దీనిలాగా ఉండదు, అన్ని గీతలు ఉంటాయి కనిపించదుగా. త్రిభుజంలో ఆ విధంగా ఉన్నట్టుగా ఉన్నట్టుగా ఉంటే శుక్రుని స్థాలుగా ఫలితాలు అన్నీ ఉంటాయన్నమాట. శుక్రస్థానంలో శుక్రుని యొక్క సుఖాలు బాగుబాగు అన్నీ ఉంటాయన్నమాట. ఆ ఫలితాలు ఆ జాతకుడికి వస్తాయి. ఒక త్రిభుజం ఉంటుంది, ఒకటికి రెండింతలు, రెండుకి మూడింతలు ఫలితాలు వస్తుంటాయి. సుఖం సౌఖ్యం అన్నీ మొత్తం ఏ టు జెడ్.
ఒక త్రిభుజం ఉన్నా చాలు. లేదా ఈ మధ్యలో ఒకటి రెండు గీతలున్నా చాలు. అవి తిన్నగా ఉండాలి, తిన్నగా నిటారుగా ఏ ఆటంకాలు లేకుండా ఉండాలన్నమాట. ఇది ఉన్న శుక్రజాతకుడికి మంచి భోగభాగ్యాలు ఉంటాయి, మంచి సుఖం సౌఖ్యం సు అన్నీ ఉన్నాయి. ఒకటి కాదు చెప్పాం కదా, ఒక త్రిభుజం ఉన్న ఈ రెండు గీతలు ఉన్నాయి. ఎన్నో గీతలు ఉంటాయి, పట్టించుకోకండి. ఇలాగ ఉంటాయి, ఇలాగ ఉంటాయి, ఇలాగ ఉంటాయి, ఏం పట్టించుకోవద్దు. ఈ ఇలా ఈ విధంగా ఉంటే శుక్రజాతకుడు అంటారు. ప్లస్ ఆ ఫలితాలు కూడా మంచి ఫలితాలు అతనికి వస్తాయి. ఈ ఇక్కడ తిన్నగా నిటారుగా గీతలు ఉంటాయి అనుకోండి, ఏవో నాలుగు ఐదు రెండు మూడు ఉంటుంటాయి. ఇప్పుడులోగా ఎన్ని ఎన్ని గీతలు ఉన్నా రెండు మూడుని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అనేసి ఉంటాయి ఈ రేఖలు. ఇవి కూడా తిన్నగా ఉంటాయి. అది ఇందులో ఏమైనా గడ్డు గీతలు ఏమైనా ఉంటే వాళ్ళు చనిపోయారు, వాళ్ళు లేరు, ఇంతకుముందు ఉండేవాళ్ళు ఇప్పుడు లేరు అని ఆ విధంగా అనుకోవాలి. లేదంటే ఉన్నట్టుగా. ఇప్పుడు ఎందుకు ఎక్కువ పెట్టక్కర్లేదు, రెండు మూడు కంటే ఎక్కువ ఉండడం లేదు కదా. ఎక్కువ ఎప్పుడో ఒకప్పుడు కానీ ఇప్పుడు ఏం ఉండడం లేదు. ఇప్పుడు పిల్లల రేఖలు ఒక నాలుగైదు ఉంటాయి, కానీ నలుగురు ఐదు పిల్లలు చెప్పవసరం లేదు, ఒకరు ఇద్దరు అంతకంటే ఎక్కువ లేదు కదా, ఆపరేషన్ చేస్తున్నారు కదా. అంచేత ఆ పిల్లల రేఖలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ మంది మీకు నలుగురు పిల్లలండి ఐదుగురు పిల్లలని చెప్పవసరం లేదు. పూర్వం ఉండేది, పూర్వం అయితే ఏడుగురు ఎనిమిదిగురు ఇలాగ ఉండేది, తొమ్మిదిగురు కూడా ఉండేది. గాంధీ తాతని గాంధీ తాత లాస్ట్ వాడు, తొమ్మిది తొమ్మిదో వాడు అనమాట. ఆ విధంగా ఉండేవి అనమాట. ఆ విధంగా నాకు తెలిసిన తర్వాత కూడా కొంతమంది ఎనిమిది మంది తొమ్మిది మంది పది మంది పిల్లలు ఉండేరు. నాకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు కాబట్టి అప్పుడు ఆ చిన్న చిన్న టైంలో అప్పుడు ఉండేవాళ్ళు అనమాట. అలాగా నాకు పది సంవత్సరాలు ఆ టైంలో పది పన్నెండు సంవత్సరాలు మినిమం పదిహేను వేసుకోండి, అప్పుడు తెలుసు కదా. అప్పటి నుంచి అప్పుడు వరకు అలాగ ఉండేవాళ్ళు. ఆ తర్వాత రాను రాను పిల్లల్ని అదే సుఖంగా హ్యాపీగా ఉంటుందని పిల్లలకి తగ్గించుకున్నారు. తగ్గించుకుని ఒకరు ఇద్దరు మినిమం, మ్యాక్సిమం ముగ్గురు, అంతకంటే ఎక్కువ లేదు ఇప్పుడు. అలాగుంటుంది. ఎవరో చూసి మగపిల్లడి కోసం ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు పుడితే ఏమో ఉంచితే నాలుగో వాళ్ళకి ఉంచుతుండ్రు కానీ లేకపోతే లేదు. అలాగుంటాయి. ఇందులో ఇంకా చెడు రేఖలు కూడా బహుశా ఉంటే మటుకు ఒక ఒక యోగం కానీ ఇలాంటివి ఉడ ఉండకూడదండి. నష్టాలు కొంచెం ఫలితాలు తగ్గిపోతాయి అన్నమాట. వచ్చే ఫలితాలు తగ్గిపోతుంటాయి. అలాగే ఒక చతురంగ బాణి కానీ చెడు రేఖలు అవి ఇవి ఉండకూడదు. ఎక్కడున్నా ప్రమాదం అని, ఎక్కడున్నా ప్రమాదం అంటే ఎక్కడున్నా నష్టం కష్టం ఉంటాయి. ఇంటూ ఇది కూడా ఉండకూడదు. ఇలా ఉంటే కత్తిర అంటారు, ఇంటూ అంటారు, అనేక విధాలు ఉంటే కొంచెం ఇచ్చే ఫలితాలు కొంచెం తగ్గిపోతుంటాయి అన్నమాట. ఏదో నష్టం, ఏదో ఒక ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు ఇలాంటివి ఏమైనా వస్తుంటాయి అన్నమాట. అలాంటివి ఉండకూడదు మైనస్ అని. కానీ మైనస్ అనేది గుర్తించడం కొంచెం కష్టం. అందులో వేరే దగ్గరలో గుర్తించవచ్చు కానీ ఇందులో గుర్తించడం కష్టం. అనేకమైన రేఖలు ఉంటాయి, కుప్పల రేఖలు ఉంటాయి. అందుచేత మైనస్ని సరిగ్గా గుర్తించలేము. ఈ విధంగా శుక్రస్థానంలో ఉంటుందండి. శుక్రస్థానంలో రేఖలు ఎన్నో ఉంటాయి. ఒక లేకపోతే పూచలేదు, హ్యాపీగా ఉండొచ్చు. ఇలా రేఖలు ఉన్నోళ్ళు కొన్ని కొంతమంది కవిత్వాలు కూడా రాస్తుంటారు. ఎక్కడికో వెళ్ళి ఏదో ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచించుకొని కవిత్వాలు కూడా రాసిన ఉంటారు. మంచి మంచి గ్రంథాలు, మంచి మంచి అన్నీ రా రాసిన వాళ్ళు కూడా ఉంటారు. లేదా ఏదో ఒక ఆలోచనలో ఏదో ఒక దీనికి ఉంటారు. కానీ హ్యాపీగా ఉంటుంది జీవితం మటు హ్యాపీగా ఉంటుంది. శుక్రస్థానం అదే ఈ ఎత్తుకుండాల. ఈ భాగం అంతా ఈ గురుస్థానం కంటే తక్కువగా ఉండాలి. చంద్రస్థానం, బుధస్థానం వీటన్నిటికంటే కొంచెం ఎక్కువగా ఎత్తు భాగం, ఎత్తు భాగం అంటే తెలుసు కదా, ఎత్తు భాగం ఉండాలి కొంచెం ఎత్తుగా. ఈ భాగం ఈ భాగం అనేది ఎత్తుగా ఉండాలి. మిగతా గురుస్థానం తప్పించి మిగతా భాగాల కంటే ఎక్కువ. అప్పుడు శుక్రుని యొక్క ఫలితాలు అన్నీ పొందుతాడు. ఫలం డౌన్గా ఉందనుకోండి కష్టం, కొంచెం డౌన్గా ఉంటే శుక్రుడు శుక్రస్థానం లోపిస్తుంది. శుక్రుని తాలూకు ఫలితాలు ఉండవు అన్నమాట. భోగభాగ్యాలు ఉండవు, అష్టైశ్వర్యాలు ఉండవు, సుఖం ఉండదు, శాంతి ఉండదు.
స్త్రీ సుఖం ఉండదు, ఏవి ఉండవు అన్నమాట. అది కానీ లోపించితే ఈ భాగాన్ని కానీ లోపించినట్టు ఉంది. లేకపోతే అన్ని విధాలా బాగుంటుంది. అదండి. ఇంకొక లెంత్ పెరిగిపోతుంది కాబట్టి ఇంకో భాగంలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం. సరే, జీవిత రేఖ గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, ఉంటాను. దయించి శుభ్రంగా చూసుకోండి. ఏదైనా చాలా వీడియోలు ఉన్నాయి, చాలా రకరకాలు పెట్టాను, అన్నీ మంచిగా ఉంటాయి. చూసుకుంటే ప్రతి జీవితంలో ప్రతి ఏదో ఒక చేతిలో ఆ రేఖలు నేను చెప్పినవి ఎక్కడో దగ్గర ఉంటుంటాయి. ప్రతి వానికి ఎక్కడున్నా జీవితంలో ఉన్న రేఖలే ఉంటుంటాయి అంటే ఉంటాయి, కానీ రెండు చేతుల్లో ఒకలాగా ఉండవు. ఇంకా స్త్రీకి ఎడమ చేతిలో చూసుకోవాలి, పురుషుడికి కుడి చేతిలో చూసుకోవాలి. అవి కూడాను మొట్టమొదటి ఎందుకంటే మన చేతిలో అన్ని గ్రహాలు ఉంటాయన్నమాట. నవగ్రహాలు కూడా మన చేతిలో ఉంటాయి. లక్ష్మీ పార్వతి ఉంటాయి. ఇంకా అదే నవగ్రహాలు అంటే అందులో సూర్యుడు చంద్రుడు అన్నీ ఉంటాయి అన్నమాట. మన చేతులు పడుకొని లేచిన మన చేతులు మనం చూసుకుంటే చూసుకుని లేస్తే వేరే పక్క వాళ్ళని చూడక్కర్లేదు, వేరే అద్దాలు చూడ ఏవి చూడవసరం లేదు. ఏది పిల్లి ముఖం చూసాం, కుక్క ముఖం చూసాం అనేసి ఈరోజు దెబ్బలు తగిలాయి అనేసి అనుకోకుండా మన చేతిలో ఏ విధంగా ఉంటే మరుసటి రోజు అదే విధంగా జరుగుతుంది. అందులో ఎవరూ తప్పించలేరు. అది మటుకు గుర్తుంచుకోండి. మన చేతి రేఖలను బట్టి ఉంటుంది. అన్ని గ్రహాలు మన చేతిలో ఉన్నాయి కాబట్టి. అందరికి నమస్కారం, ఉంటాను. ఈ విషయాలు ఎన్నో దగ్గరలు చెప్పాను కూడాను. ఇంకో భాగంలో కలుసుకుందాం.